అయ్యో, ఇలా ఇలా తా- ఇలా తాతనే నేను చెప్పింది.
అదే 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 పూలదండ పూలదండ
నన్ను చూస్తావా? మరి నువ్వు ఎందుకు వెనక ముందు వెనక ముందు అవుతున్నావు? ఆగుదాం నాయన నక్షత్ర నాయన.
ఒకటి పెట్టలే గటు ఓరే
ఆడ దగ్గర
స్పీచ్ ఇది తీసుకో తీసుకో తీసుకో. మాట్లాడు అయ్యగారు.
మీరు నన్ను కలిసి
అక్కడ పంచముఖ
భగవానికి, కాలభైరవ భగవానికి. ఓం నమస్తే భైరవాయ బ్రహ్మ విష్ణు శివాత్మనే నమ త్రైలోక్య వంద్యాయ వరదాయ పరమాత్మనే. శ్రీ కొస్నపల్లిలో వెలిసినటువంటి శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానము ఇది. కొస్నపల్లి గ్రామము, రంగదామునిపల్లె. మరి ఇది గొల్లపల్లి మండలంలో జగిత్యాల జిల్లాలో ఈ స్వామివారి ఇక్కడ నెలకొని ఉన్నారు. ఇక్కడ ఈ స్వామివారి దేవాలయంలో ప్రతి ఆదివారము, మంగళవారము మరియు పౌర్ణమి తదుపరి వచ్చు అష్టమి రోజున, అలాగే అమావాస్య పర్వదినమున విశేషమైనటువంటి పూజలు అందుకుంటూ ఉన్నారు స్వామివారు. అలాగే భక్తులందరి యొక్క అనేకమైనటువంటి సమస్యలు, బాధలు ఇత్యాది ఇవన్నీ కూడా స్వామి దినదినము కూడా తొలగిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మంగళవారము, ఆదివారము, అమావాస్య పర్వదినమందు సామూహిక అభిషేకాలు, అలాగే కూష్మాండ పూజ, అమావాస్య పర్వదినమున ముఖ్యంగా కాలభైరవ స్వామి యొక్క హవనములు ఇక్కడ విశేషంగా జరపబడుతూ ఉన్నాయి. కనుక ఇట్టి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని కలియుగంలో మానవులందరూ కూడా అనుభవిస్తున్నటువంటి బాధలు నివారించుకొని స్వామిని సేవించుకొని తరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. జై కాలభైరవ, జై జై కాలభైరవ.
జై కాలభైరవ స్వామి. ఇది కృష్ణపల్లి గ్రామంలో స్వయంభులు వెలిసిన కాల భైరవ స్వామి స్వయంభులు వెలిసిండు. దా- దాదాపు కాశీ కన్నా ముందు వెలిసిన స్వామిని చరిత్రకారులు చెప్తున్నారు. గతంలో మేము వచ్చినాము, మా కోరికలు నెరవేరడం వల్ల మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటున్నాము. అదేవిధంగా వెనుకట ఇక్కడ ఈ రైతులు ఏది సమస్య వచ్చినా వీడికి వచ్చి చేసేవారు, బోనాలు కూడా తీసేవారట. ఓ వెనుకట ఒక వంద సంవత్సరాల క్రితము ఒక పెద్ద ఆయన వచ్చిన పెద్ద మనిషికి కళ్ళు ఇది కనిపించకపోతే ఆనాటి కాలంలో ఇక్కడ సేవ చేసుకుంటూ ఉంటే ఆయనకు కళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ బోనాలు తీయడం జరిగిందట వంద సంవత్సరాల క్రితం నుండే, మాకు తెలిసిన చరిత్ర. అందుకని జగిత్యాల చుట్టుపక్కల వాళ్ళు కానీ ఇతర గంగవతల నుండి కానీ వచ్చిన వాళ్ళు ఇక్కడ కోరిన కోరికలు వచ్చే తీరుతాయని ఈ వస్తుంటారు. ఈ అమావాస్య రోజు అయితే చాలా పవిత్రమైన రోజు. ఈ దీపాలు ముట్టిస్తారు. కావున భక్తులు వచ్చి దర్శనం చేసుకొని ఆనందపగలరని కోరుతున్నాను.